అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్, ఇక డీటెయిల్స్ చూస్తే, రామకుప్పం మండలంలో విషాద ఘటన. ఈతకు వెళ్లిన ఇద్దరు యువకులు చెరువులో పడి మృతి. హత్యలు, దోపిడీ, స్మగ్లింగ్ వంటి 18 కేసుల్లో మోస్ట్ వాంటెడ్ హంతకులు ముఠా సభ్యులను అరెస్టు చేసిన మదనపల్లి పోలీసులు. టోల్ ప్లాజా వద్ద 30 కేజీల గంజాయి స్వాధీనం. కార్ డ్రైవర్ను అదుపులో తీసుకున్న పోలీసులు. మదనపల్లెను జిల్లాగా ప్రకటిస్తున్నారన్న ఆనందంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఎమ్మెల్యే షాజహాన్ బాషా చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించిన కూటమి నేతలు. ఏపీలో హత్యలు, దోపిడీలు, ఎర్రచందనం, గంజాయి స్మగ్లింగ్ వంటి 18 కేసుల్లో మోస్ట్ వాంటెడ్ హంతకులు సుల్తాన్ ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల అరెస్టుకు సంబంధించి అన్నమయ్య జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి, డీఎస్పీ మహేంద్ర ఆదేశాలతో 1 టౌన్ సీఐ మహమ్మద్ రఫీ సోమవారం తెలిపిన వివరాలు. మదనపల్లె దేవాలయం వీధికి చెందిన సుల్తాన్, రబ్బానీ, షాదిక్, ఆసిఫ్, మౌలాలు ఆగస్టు 15న అంగలిలో కూలీ పని చేసే వెస్ట్ బెంగాల్ యువకుడు షేక్ ఖదీర్ను హత్య చేసి 16న మదనపల్లె మండలం సిటిఎం రైల్వే ట్రాక్పై పడేసిన హంతకులను సీఐ అరెస్టు చేశారు.
సాదిక్లు వీళ్ళు 5 మంది కలిసి ఒక రెంటెడ్ కార్లో వెళ్తారండి. గాంజా గతంలో ఆసిఫ్ సుల్తాన్కు ఉన్నటువంటి గొడవల్లో ఖదీర్ అనే వ్యక్తి, వెస్ట్ బెంగాల్ చెందిన వ్యక్తి, అతను అంగల్ సమీపంలో బేల్దారి పని చేసుకుంటూ ఉంటాడు. అతను వెస్ట్ బెంగాల్ పోయినప్పుడు అప్పుడప్పుడు తన అవసరాలకు గంజా తెచ్చుకుంటున్నాడు. అతని దగ్గర గాంజా ఉంది అనే సమాచారంతో దానికి సంబంధించిన డబ్బులు ఇంతకు గతంలో ఇచ్చాము. డబ్బులకు సంబంధించిన గాంజా ఇవ్వలే అని చెప్పేసి ఆగస్టు 15వ తారీఖున మార్నింగ్ వీళ్ళంతా ప్లాన్ చేసుకొని వాడికి డబ్బు వెనక్కి తీసుకోలేట, వాడిని చంపేసైనా సరే గాంజా తీసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ ఒక కారు, ఇటియోస్ కారు, ఇదే కారు, ఇది ఇటియోస్ కారును ఎంగేజ్ చేసుకొని వీళ్ళు 5 మంది ఒక ప్లాన్డ్గా ఇక్కడ నుంచి వెళ్ళిపోయి అక్కడ కదిర్ను మాట్లాడని చెప్పేసి తీసుకొని ఆ అంగలు నుంచి రాయలపాడు దగ్గరికి వెళ్ళి రాయలపాడు దగ్గర ఫారెస్ట్ దగ్గర ఉన్నటువంటి నీలగిరి చెట్లలో ఆ రోజు మార్నింగ్ 10:30 సమయంలో ఇక్కడ నుంచి బయలుదేరిపోయి సుమారుగా 6:30 వరకు అక్కడ గాంజా గురించి, డబ్బు గురించి అతన్ని కొట్టడం, విపరీతంగా కొట్టడం జరుగుతుంది. ఆ గాయాల వల్ల అతను విపరీతంగా బ్లీడ్ అయిన తర్వాత అతన్ని మళ్ళీ తీసుకువెళ్ళి ఆసిఫ్ వాళ్ళ ఇల్లు ఇక్కడ మన మదనపల్లి టౌన్లో ఉంటుంది. ఆ ఇంట్లో అతను బంధించడం జరుగుతుంది. అతను ఆ గాయాల వల్ల చనిపోవడం జరుగుతుంది. మార్నింగ్ ఆ మర్డర్ అయినటువంటి విషయం బయట పడకుండా ఉండడం కోసం సిటిఎం రైల్వే స్టేషన్ సమీపంలో ట్రాక్ మీద పడేయాలని ఉద్దేశంతో వెళ్తూ వెళ్తూ వాళ్ళు ట్రాక్ మీద వేయకుండా కింద వేస్తారు. అప్పుడు మనం మొదటగా కదిరి రైల్వే పోలీస్ వాళ్ళు క్రైమ్ నెంబర్ 14/25 అనే కేసును 16వ తారీఖు ఆగస్టు 16వ తారీఖు నమోదు చేయడం జరుగుతుంది. అనుమానాస్పద మృతిగా నమోదు చేసుకొని తర్వాత.
మదనపల్లి పట్టణం రాగిమాను కూడలినందు మదనపల్లి జిల్లాని త్వరలో ప్రకటిస్తామని ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మాటగా మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా తెలియజేశారు. మదనపల్లి జిల్లా ఏర్పాటు అవుతుందని సంతోషంతో తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరూ కలిసి నారా చంద్రబాబు నాయుడుకు మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు బాలు, వాల్మీకి నాయకులు హరికృష్ణ, జనసేన నాయకులు సందీప్, పూల నాగరాజ, సురేంద్ర, స్వామి, శ్రీను నాయక్, హరి ప్రసాద్, దేవానాయక్ తదితరులు పాల్గొన్నారు.
లోపల పార్టీలో జాయిన్ అయిన సంవత్సరం లోపల ఎమ్మెల్యే గారు టికెట్ తెచ్చుకున్నారు. టికెట్ తెచ్చుకుని భాగంగా చంద్రబాబు నాయుడు గారు మదనపల్లికి వచ్చారు. 15 రోజుల్లో మదనపల్లికి వచ్చి ఎన్నికల హామీ భాగంగా మదనపల్లి జిల్లా చేస్తానని ఆ రోజు ప్రకటించారు. గౌరవ మదనపల్లి శాసనసభ్యులు శ్రీ ఎం షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో జరిగిన బెంగళూరు బస్టాండ్లో భారీ బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ రూలింగ్ లేకి వచ్చిన తర్వాత 1.5 సంవత్సరంలోగా జిల్లా ప్రకటిస్తామని, కమిటీని ఏర్పాటు చేసి జిల్లాని మదనపల్లి జిల్లాగా ఇస్తామని తెలియజేసిన సందర్భంగా ఈరోజు పెద్దలు గౌరవనీయులు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేస్తూ, అలాగే మా మదనపల్లి శాసనసభ్యులు శ్రీ ఎం షాజహాన్ బాషా గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. నాయకులు, కార్యకర్తలు, జనసేన, బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి జిల్లా చేసినందుకు మా ఎమ్మెల్యే గారికి, పెద్దలు పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thanks అన్న, ధన్యవాదాలు.
జై జనసేన. మదనపల్లి ప్రజల చిరకాల కోరిక ఇన్ని ఏళ్ళకి తీరింది. మన జిల్లా ప్రకటించారు మదనపల్లిని, చాలా సంతోషం. మదనపల్లి జిల్లా స్థానానికి మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే షాజహాన్ బాషా గారు చాలా మదనపల్లికి కృతజ్ఞతలు తెలుపుకుంటా. మదనపల్లి ఒక 200 ఏళ్ల నుంచి అన్ని చరిత్రకు మారుమూలైన మదనపల్లిలో అన్ని ఉన్నా కూడా మనకి ప్రకటించకపోవడం చాలా బాధాకరం. ఇప్పుడు ఇన్ని ఏళ్ల మన ప్రజల కోరిక ఈ రోజుతో తీరిందని అనుకోవాలి. ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు మదనపల్లిలో జరుగుతున్నాయి. ఇంతటితో ఇంకా ఈ జిల్లా మదనపల్లి ఇంకా ఇంకా ముందు ముందుకు తీసుకెళ్తామనేసి కోరుకుంటున్నాం. జై జనసేన, జై.
ఈరోజు రాగిమాన్ సర్కిల్ నందు కూటమి ప్రభుత్వము పాదయాత్రలో భాగంగా గౌరవ పెద్దలు నారా లోకేష్ గారు పాదయాత్రలో భాగంగా అనేక వాగ్దానాలు చేశారు. దాంట్లో మన మదనపల్లి జిల్లా కూడా ఒకటి. ఇచ్చిన మాట ఎక్కడ తప్పుతామో అని చెప్పేసి నిన్న అసెంబ్లీ సాక్షిగా జిల్లా ప్రకటించడం హర్షణీయంగా ఉంది, హర్షణీయంగా ఉంది. మదనపల్లి జిల్లా ఎంతో మంది శ్రమదానం సుదీర్ఘంగా 964 రోజులు.
నూతనంగా ఏర్పాటు కాబోతున్న మదనపల్లి జిల్లా కేంద్రానికి మదనపల్లి పేరునే కొనసాగించాలని టీడీపీ రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ పేర్కొన్నారు. సోమవారం మదనపల్లె పట్టణం నిమ్మనపల్లి కోడెలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ బ్రిటిష్ కాలం నుండి మదనపల్లికి ప్రత్యేక గుర్తింపు ఉందన్నారు. అప్పట్లోనే మదనపల్లిలో సబ్ కలెక్టర్ కార్యాలయం, సబ్ డివిజనల్ పోలీస్ అధికారి కార్యాలయం ఉండేవన్నారు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఆరోగ్య వర్గ మెడికల్ సెంటర్ అనిబిసెంట్ ఏర్పాటు చేసిన 100 సంవత్సరాల చరిత్ర కలిగిన బీటీ కళాశాల ఈ ప్రాంతానికి తలమానికంగా ఉన్నాయన్నారు. గత వైసీపీ ప్రభుత్వం జిల్లాల పునర్విభజనలో మదనపల్లెకు అన్యాయం చేసిందని, అప్పట్లో మదనపల్లి జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో అప్పటి ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ, వామపక్షాలు, ప్రజా సంఘాలు మదనపల్లి జిల్లా కోసం ఉద్యమించాయని గుర్తు చేశారు. అయితే ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ బాబు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు జిల్లాల పునర్విభజనపై మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేసిందన్నారు. మంత్రివర్గ ఉపసంఘం మదనపల్లి జిల్లా ఏర్పాటుకు ఆమోదం తెలపడంతో ఇక్కడి ప్రజల దశాబ్దాల కల నెరవేరినట్లు అయిందన్నారు. అయితే మదనపల్లి జిల్లా ఏర్పాటుకు సానుకూల సంకేతాలు రావడంతో పలు కుల సంఘాలు వారి కులానికి చెందిన ప్రసిద్ధిగాంచిన వారి పేర్లు పెట్టాలని తీసుకొస్తున్నారన్నారు. ముఖ్యంగా విద్యా సంఘాలు, విద్యావేత్తలు రవీంద్రనాథ్ ఠాగూర్, అనిబిసెంట్, జిడ్డు కృష్ణమూర్తి పేరు పెట్టాలని బలిజ సంఘం నాయకులు శ్రీకృష్ణదేవరాయలు, ముస్లిం మైనారిటీ నాయకులు టిప్పు సుల్తాన్, రెడ్డి సంఘాల నాయకులు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, కురబ సంఘం నాయకులు కనకదాస, వడ్డెర సంఘం నాయకులు వడ్డెర ఓబన్న, రజక సంఘం నాయకులు చాకలి ఐలమ్మ, పాలేకరి సంఘం నాయకులు మర్యాద రామన్న, బీసీ సంఘాల జ్యోతిరావు పూలే, వైశ్య సంఘాలు వారు టంగుటూరి గోపాలకృష్ణ, కమ్యూనిస్టులు సీతారామయ్య పేర్లు పెట్టాలని, ఇలా ఎవరికి వారు తమకు తోచిన పేర్లను మదనపల్లి జిల్లాకు నామకరణ చేయాలనడం సహేతుకం కాదన్నారు. ఒక కులానికి చెందిన ప్రముఖ వ్యక్తి పేరు మదనపల్లి జిల్లాకు పెడితే సమస్యలు తలెత్తే అవకాశం ఉందని, కావున అందరికీ ఆమోదయోగ్యమైన మదనపల్లి జిల్లాకు మదనపల్లి పేరునే కొనసాగించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
జిల్లా చేయాల, మదనపల్లి జిల్లా అంటున్నారు. సాకల వాళ్ళంతా సాకల ఐలమ్మ జిల్లా చేయాలా అంటున్నారు. కురబలు కనకదాస జిల్లా చేయాలా అంటున్నారు. అదేవిధంగా మెజారిటీ ముస్లింలు మేము ఉన్నాము, ఈ ప్రాంతాన్ని అంతా టిప్పు సుల్తాన్ పరిపాలించినాడు, టిప్పు సుల్తాన్ జిల్లా చేయాలని మైనారిటీలు అంటా ఉన్నారు. పాలయాకిరు దొరవారు వాళ్ళు ఏమంటున్నారు, మదనపల్లి ప్రాంతాన్ని పరిపాలించింది చిప్పులు మొదలుకొని మేము పరిపాలించినాము, ఆనాటి నుండి మేము పరిపాలించినాం కాబట్టి మా మర్యాద రామన్న పట్టణంగా చేయాలని చెప్పి పాలయేకరు దొరవారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా బీసీలు జ్యోతిరావు పూలే చేయాలని చెప్పి వాళ్ళు కోరుతున్నారు. ఈ విధంగా వైశ్యులు మొదటి ఎమ్మెల్యే టంగుటూరి ప్రకాశము మావాడు, టంగుటూరి గోపాలకృష్ణ మావాడు కాబట్టి టంగుటూరి గోపాలకృష్ణ పేరు పెట్టాలంటున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామ్రేడ్లు అయితే మాకు సీతారామయ్య జిల్లా చేయాలంటున్నారు.
బలిజ బలిజలు.
ముఖ్యంగా బలిజలో మేము మెజారిటీ ఉన్నాము, శ్రీకృష్ణదేవరాయ జిల్లా చేయాలంటున్నారు. ఈ విధంగా కులానికి ఒక్కరుగా బయలుదేరి ఈ మదనపల్లి జిల్లాని సాధించింది. అదేదో కౌరవులు పాండవులు సముద్రాన్ని జిలికితే చేసినట్టుగా ఈ రోజు గుడ్డాలు దించిన విస్తరలాగా మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు మనం ఆధునిక యుగంలో ఉన్నాం. మనము దయచేసి ఈ కులాల గొడవ, కులాల పేర్లు పోకుండా మదనపల్లిని మదనపల్లి జిల్లాగానే కొనసాగిస్తే అందరికీ సంతోషం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ కులాల గొడవలు, కులాల నాయకులు తీసుకొచ్చి ఈ జిల్లాలకు పెట్టే పేరు ఈ మన ప్రాంతానికి మంచిది కాదని మదనపల్లిని మదనపల్లిగానే కొనసాగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము.
పేదరిక నిర్మూలన, దేశ ప్రజల పొదుపు, వారి యొక్క ఆర్థిక భద్రతే ప్రధాని నరేంద్ర మోడీ లక్ష్యమని, స్వదేశీ వస్తువులను కొని దేశ ఆర్థిక అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని Bharatiya Janata Party Rayalaseema Kisan Morcha zonal incharge Bosuri Kiran Kumar తెలిపారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ మన్ కీ బాత్ పై స్పందిస్తూ మొదట జీఎస్టీపై కొత్త సంస్కరణలు తీసుకువచ్చిన మోదీకి రాష్ట్ర ప్రజల తరపున కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజా ప్రయోజనార్థం పన్నులు మార్పులు చేపట్టడం శుభ పరిణామని అన్నారు. నూతన జీఎస్టీ విధానం వల్ల బడుగు, బలహీన, మహిళ, రైతాంగ, యువత మరియు మధ్య తరగతి ప్రజలకు లబ్ధి చేకూరేలా 99% వస్తువుల కొనుగోలుపై 5% కన్నా తక్కువగా పన్ను తగ్గించడం జరిగిందని గుర్తు చేశారు. తద్వారా సామాన్యులకు ఆర్థిక భారం తగ్గి ప్రతి ఏటా కుటుంబానికి సుమారు 15,000 రూపాయల ఆదాయం చేకూరుతుందన్నారు. దీని ద్వారా దేశంతో పాటు ప్రతి ప్రాంతం త్వరగా వృద్ధి చెందుతున్నాయన్నారు. ప్రతి చిన్న వ్యాపారస్తులకు మేలు జరిగేలా ఎంఎస్ఎంఈ సబ్సిడీతో కూడిన రుణాన్ని కేంద్ర ప్రభుత్వం అందిస్తుందని, దీనిని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. జాతిపిత మహాత్మా గాంధీ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ స్వదేశీ వస్తువులను కొనుగోలు, విక్రయాలు జరపాలని కిరణ్ కుమార్ పిలుపునిచ్చారు. గాదంకి టోల్ ప్లాజా వద్ద చంద్రగిరి పోలీసులు చెకింగ్ నిర్వహిస్తున్న సమయంలో తిరుపతి నుంచి తమిళనాడు వెళుతున్న ఒక బొలెరో వాహనంలో సుమారు 30 కిలోల పైగా గంజాయి బయటపడింది. వాహనాన్ని నడుపుతున్న వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
చెరువులో పడి ఇద్దరు యువకుల మృతి. కెంచన బల్లా చెరువులో ఘటన. ఆవులు మేపడానికి వెళ్లి ప్రమాదవశాత్తు చెరువులో పడి చనిపోయినట్లు సమాచారం. మృతులు గోవిందరాజులు, సతీష్ గా గుర్తింపు. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. చంద్రగిరి నియోజకవర్గ అభివృద్ధి దిశగా కూటమి ప్రభుత్వం దృఢ సంకల్పంతో ముందుకు సాగుతుందని ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నారు. చంద్రగిరి పట్టణంలోని ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో నిర్మాణంలో ఉన్న ఇండోర్ స్టేడియం పనులను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సుమారు 1,50,00,000 రూపాయల వ్యయంతో ఆధునిక సదుపాయాలతో కూడిన ఇండోర్ స్టేడియం నిర్మాణం కొనసాగుతుందని తెలిపారు. స్టేడియం పనులను డిసెంబర్ నెలలో పూర్తి చేయాలని కాంట్రాక్టర్కు సూచనలు ఇచ్చారు. గత ప్రభుత్వం క్రీడా రంగాన్ని నిర్లక్ష్యం చేసిందని, అయితే ప్రస్తుత కూటమి ప్రభుత్వం క్రీడాకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో కట్టుబడి ఉందని ఆయన స్పష్టం చేశారు. క్రీడాకారుల అభివృద్ధికి అన్ని రకాల ప్రోత్సాహకాలు, సదుపాయాలు కల్పిస్తామని చెప్పారు. ఇండోర్ స్టేడియం నిర్మాణానికి శాప్ చైర్మన్ రవి నాయుడు సహకారంతో అదనపు నిధులను సమకూర్చే ప్రయత్నం జరుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు. చంద్రగిరి ఇండోర్ స్టేడియాన్ని జాతీయ స్థాయి క్రీడా ప్రాంగణం స్థాయిలో తీర్చిదిద్దుతామని, అన్ని రకాల క్రీడాకారులకు అందుబాటులో ఉంచుతామని ఆయన అన్నారు. ఇండోర్ స్టేడియానికి కీర్తిశేషులు నారా రామ్మూర్తి నాయుడు పేరును పెట్టనున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో శాప్ చైర్మన్ రవి నాయుడు, స్థానిక నాయకులు, అధికారులు, కూటమి ప్రభుత్వం కార్యకర్తలు పాల్గొన్నారు.
1,50,00,000తో కూడా పనులు స్టార్ట్ అయ్యటం జరిగింది. మనం యాక్చువల్గా నవంబర్కి అంతా కంప్లీట్ చేయాలనుకున్నాం. కానీ గతంలో చేసిన చిన్న చిన్న కాంటాక్ట్ చేసిన పొరపాట్ల వల్ల దాన్ని అన్నింటినీ కంప్లీట్ చేసే దానివల్ల ఒక నెల 1.5 నెలలు కూడా లేట్ అవటం జరిగింది. వాటన్నిటిని కూడా కంప్లీట్ చేస్తూ దీనికి అదనంగా మళ్ళీ ఒక 10 లక్షలు 20 లక్షలు కావాలంటే కూడా ఇప్పుడే శాప్ చైర్మన్ రవినాయుడు దృష్టి తీసుకుని వెళ్తే కూడా దాన్ని కూడా చేస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా దీనికి మన చంద్రగిరి ముద్దుబిడ్డ, మాకందరికీ గురువు అయినటువంటి స్వర్గీయ నారా రామ్మూర్తి నాయుడు గారి యొక్క పేరుతో దీన్ని పెట్టాలని కూడా తీర్మానం చేయడం జరిగింది. ఈ క్రీడా వికాసానికి స్వర్గీయ నారా రామ్మూర్తి నాయుడు క్రీడా వికాసం పేరుతో కూడా పెట్టాలనుకున్నాం. అందరూ ఒపీనియన్ కూడా అయింది కాబట్టి ఆయన ఆ పేరుతో కూడా దీన్ని ప్రారంభిస్తాం. ఇక్కడ గతంలో జిల్లాలో కట్టిన
Madakasira ex MLA YT Prabhakar Reddy మరియు డాక్టర్ వైపి ఉషారాణి కుమార్తె డాక్టర్ అరవిందరెడ్డి జన్మదిన వేడుకను సందర్భంగా వెలుగు ప్రత్యేక పాఠశాలలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మదనపల్లె మండలం కోళ్లబైలు పంచాయతీ అమ్మచెరువు మిట్టనందుగల వెలుగు సంస్థలో Madakasira ex MLA YT Prabhakar Reddy మరియు డాక్టర్ వైపి ఉషారాణి కుమార్తె మరియు బెంగళూరు నందు విధులు నిర్వహిస్తున్న డాక్టర్ సతీష్ రెడ్డి సతీమణి డాక్టర్ అరవింద రెడ్డి జన్మదినం ప్రతి సంవత్సరం వెలుగు ప్రత్యేక పాఠశాల మరియు వృద్ధాశ్రమంలో జరుపుకోవడం జరుగుతోంది. ఈ సంవత్సరం కూడా తన జన్మదినంను ఇక్కడ జరుపుకుంటూ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం వెలుగు సెక్రటరీ ఎం ఉదయమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేయగా దివ్యాంగులు మరియు వృద్ధులు అరవిందరెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం దివ్యాంగులకు మరియు వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించి పండ్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో Velugu secretary M Udayamohan Reddy, principal P Leena Kumari, social worker M Geetha, warden Sweety, సిబ్బంది, చిన్నారులు, వృద్ధులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.